మరి గౌరవనీయులు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అధ్యక్షులు సమయాన్ని దృష్టిలోనే పెట్టుకొని, ఎందుకంటే మేమిద్దరం కలిసి మాట్లాడుకోవాల్సిన వేలాది సభలు ఉన్నాయి. This is not first, this is not last. ఎందుకంటే ఇద్దరం కలిసి గ్రౌండ్లోకి వెళ్ళాల్సినటువంటి సందర్భంలో ఇంకా చాలా క్యాడర్ క్యాంపులు చేయాల్సింది, ఎన్నో మీటింగులు చేయాల్సింది, ఎన్నో యాజిటేషన్లు చేయాల్సింది. కాబట్టి మా దాదా పెద్ద మనసుతో నన్ను అర్థం చేసుకుంటాడు అనుకొని నాకు నాకు నాతో పాటు మనం అందరం కలిసి ఉద్యమానికి పోతున్న వ్యక్తులందరికీ కూడా ఆల్ the బెస్ట్తో పాటు మమ్మల్ని అందరినీ ఉరికిపియాలని, పనులలో ఇంకా ఇంకా మెండుగా మమ్మల్ని దించాలని, మా అందరికంటే సీనియరు, నీతో పోటీపడి పనిచేసేటోడు ఎవడు లేడు, అది ఒప్పుకోవాల్సినటువంటి సత్యం అని చెప్పి తెలియజేస్తూ మైక్ మీకు అప్పచెప్తా ఉన్నాను.
అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. జై భీమ్, జై ఇన్సాన్. ఐదు నిమిషాలంటే ఇక వ్యాసం రాసు లేదు, అన్ని సైడ్ హెడ్డింగ్సే రాయాలి ఇప్పుడు నేను, అంతేగా. ఉపన్యాసం లేదు, అన్ని స్టేట్మెంట్స్ ఇచ్చేయాలి. ఒకటి, ఉపనదులన్నీ నదిలో కలుస్తాయి, చివరికి అది వెళ్ళి సముద్రంలో చేరుద్ది. కానీ ఎందుకో ఈ మధ్య నదిలో ప్రవహించే మాలాంటి వాళ్ళమే ఉపనదిగా నది నుంచి విడిపోయి ప్రయాణించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది చాలా ఆలోచించదగ్గ విషయము. పెరియారు స్థాపించిన ఉద్యమాలు పక్క రాష్ట్రం కేరళ అంతకుముందు కలిసే ఉండేది, కానీ అక్కడ విస్తరించలేదు. మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా తమిళనాడు కేంద్రంగా ఉండేది, అక్కడ విస్తరించలేదు. బొబ్బిలి ప్రాంతం నుంచి వెళ్ళిన కుటుంబం పెరియార్ గారిది. ఇటు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా విస్తరించలేదు. నారాయణ గురు గారి పోరాటం కూడా అలాగే. అలాగే చాలామంది మనం కర్ణాటక బసవేశ్వరుడి గారి ఉద్యమం, ఎన్నో ఉద్యమాలు చూసుకుంటే ఒక భౌగోళిక పరిధిలోనే ఉండిపోయాయి. అయితే బాబాసాహెబ్ స్థాపించిన సంఘాలు మాత్రం చాలా విశాల దృక్పథంతో ఏర్పడ్డాయి. కార్మికుల కోసం ఒక సంఘం, ప్రజలందరి కోసం పీపుల్స్ ఎడ్యుకేషనల్ ట్రస్టు, మనల్ని మనం రక్షించుకోవడానికి సమతా సైనిక్ దళు, కార్మిక మన ఉద్యోగస్తుల కోసం ఫెడరేషను, ఇట్లా బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా, ఇట్లా విశాల దృక్పథంతో దేశం మొత్తానికి వర్తించే ఆలోచనతో నిర్మించారు. అయితే ఎంత గొప్ప విశాల దృక్పథంతో ఉన్నా, ఎంత గొప్ప మేనిఫెస్టో ఉన్నా, దాన్ని నడిపించేవారు నాయకత్వ పటిమ మీద ఖచ్చితంగా దాని.
అది మనం ఇప్పుడు ఎదుర్కొంటున్నాము. రాజేష్ అన్న ఎన్నోసార్లు స్టేట్మెంట్లు ఇచ్చాడు, నేను ఎస్ఎస్డికి రాజీనామా చేశాను రాబాయ్, నాకు దానికి సంబంధం లేదు అని. అట్లా అన్నప్పుడు వాళ్ళ మళ్ళీ తర్వాత ఏదో ఒక పెద్ద ధూమ్ధామో పెద్ద మీటింగ్ పెట్టి అన్నను పిలిస్తే మళ్ళీ అన్నకు తెలియకుండా కింద సమతా సన్నిగ్ధాలు జాతీయ నాయకులను రాసేవాళ్ళు. అట్లా చాలాసార్లు చూసాం. ఇక ఇంతకాలానికి అన్న ఎవరు అని అంటే మాజీ ఎస్ఎస్డి అనో లేకపోతే ఇంకేదో ఏదో వంద వంద పేర్లు కింద రాస్తా ఉంటారు. ఇప్పుడు తను సొంత ఇల్లు కట్టిండు అన్నట్టుగా ఒక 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 ఇంటివాడు అయ్యిండు. ఇప్పటిదాకా లవర్ బాయ్, ఎవరు ఏ మీటింగ్కి పిలిచినా నేను అందరి వాడిని బాయ్ అన్నట్టు మాల మహానాడు పిలిచినా, ఎంఆర్పిఎస్ వాళ్ళు పిలిచినా, బీసీ సంఘాలు పిలిచినా, కవులు గాయకులు పిలిచినా, రచయితలు పిలిచినా, ఇంకెవ్వరు పిలిచినా అన్న పోయేటోడు వీలు కొద్దీ ఓ వంద మీటింగ్లకు వెళ్తూ ఇరవై తప్పించేటోడు అన్న. ఆబ్సెంటిజం కూడా ఉన్నది అన్నకి ఇరవై శాతం. కానీ ఇప్పుడు అన్నే పెట్టిండు కాబట్టి ఇక అన్నకి ఏర్పడుతుంది ఇరవై శాతం ఆబ్సెంట్ అయితే ఎటువంటి గోసు ఉంటుందో. అలాగే అన్నకు ఫోన్లు చేస్తే రోజుకో వంద ఫోన్లు వస్తే అన్న ఇరవై ఫోన్లు లిఫ్ట్ చేసేటవాడు. కానీ ఇప్పుడు ఆ వంద జిల్లాలకు విస్తరిస్తే, వెయ్యి జిల్లాలకు విస్తరిస్తే, వెయ్యి జిల్లాలకు క్యాడర్ కాల్ చేస్తే ఇప్పుడు ఇక అన్న ఖచ్చితంగా ఈ సంఘానికి ఒక ఫోన్ పెట్టుకోవాలి. అది అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఫోన్ వస్తే సచ్చుకుంటే ఎత్తాలి. ఎందుకంటే నీ రక్షణ దళం దేనికి? రక్షించడానికే కదా. అన్న ఆపత్తున్నదంటే వాళ్ళు వన్ డబల్ జీరోకి ఫోన్ చేయాలి చట్టం రాజ్యాంగం ప్రకారంగా. మనకు ఒక పెద్ద మనందరి దగ్గర నుంచి వసూలు చేసిన పైసలతో జీతాలు ఇచ్చి ఒక పెద్ద వ్యవస్థను నిర్మించింది ఆల్రెడీ రాజ్యాంగమే. తన రక్షించుకోవడానికి ఇందాక సుదర్శన చెప్పినట్టుగా వన్ డబల్ జీరోకి ఫోన్ చేయాలి, వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేయాలి, వన్ నాట్ ఫోర్కి ఫోన్ చేయాలి. అన్ని అన్ని వ్యవస్థలు ఏర్పాట్లు అయి ఉన్నాయి. ఫైర్ ఫైర్ ఇంజన్ ఫోన్ చేయొచ్చు, పోలీస్ వాళ్ళకి ఫోన్ చేయొచ్చు, అంబులెన్స్కి ఫోన్ చేయొచ్చు. మరి మళ్ళీ కొత్తగా మనం ఇది ఎందుకు పెట్టుకున్నాం? అవన్నీ ఒక చోట ఏదో ఒక కులం పేరుతోటో, మతం పేరుతోటో, రాజకీయం పేరుతోటో, డబ్బు పేరుతోటో ఇంకేదైనా మానిపులేషన్కి గురై మన అవసరం ఉన్న ప్రజలకి అవి సహకారం చెయ్యనప్పుడు మేమున్నాము అని చెప్పడం కోసమే ఈ సంఘాలు. అలా ఇప్పటికే అన్న అనేక సార్లు గొంతు వినిపించి చెలో పిలుపునిచ్చి అక్కడికి పరిగెత్తి అక్కడున్న వాళ్ళందరినీ కదిలించి అనేక సమస్యల్ని కూర్చుండి పరిష్కరించిండు. అన్న వస్తున్నాడు అంటే వాటంతటవే పరిష్కారమైన సందర్భాలు ఉన్నాయి. మరి ఆ క్రమంలో నాకు తెలిసి బాగా సంబరపడేది బూరం అభినవాన్ని, రాజేష్ అన్న కంటే ఎక్కువ. ఎందుకంటే ఈ అట్రాసిటీ వీటికి సంబంధించిన ఇన్సిడెంట్ జరిగితే అన్న రాసుడు ఆడి ఉరుకుడు. ఇక ఉరికేటప్పుడు ఎవరికి చెప్పుదాము అని ఆలోచించేటప్పుడు అన్నకు ఆ కుడి భుజం రైట్ భుజం ఎక్కువ లేనట్టుగా అనిపిస్తున్నాయి. ఇప్పుడైతే ఇంకా రెక్కలు తెంపేసినట్టుగానే ఉన్నది బయట ప్రపంచం. ఈ పరిస్థితుల్లో ఇలా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రాజ్యాంగబద్ధమైన సంఘాలు అనేకం పుట్టాల్సిన అవసరం ఉంది. పెద్దలు కొంతమంది మాట్లాడుతూ ఎన్ని సంఘాలు పెడదాము అంటారు. అరే వెయ్యి ఎకరాల భూమి ఉన్నది, రెండు మూడు బాయిలే ఉన్నాయి, పారియక ఎండిపోతున్నాయి చేన్లు చిలకలు. నాలుగు ఎకరాలకో బావి తాగితే ఏమవుతుంది, రెండు ఎకరాలకో బావి తాగితే ఏమవుతుందో, బోరు కొడితే ఏమవుతుంది, అంతటా పండిస్తాం ఏమవుతుంది. ఈ సంఘం నుంచి వంద జిల్లాలలో పది పది మంది చొప్పున వెయ్యి మంది లీడర్లు పుడతారు. నీ నీ సంఘం గట్టిగా లేని కాడు ఈ సంఘం పనిచేస్తుంది, ఈ సంఘం గట్టిగుంటే నువ్వు దీని పేరు మీద పనిచేయి. నేను కూడా ఆ రోజు సెంట్రల్ యూనివర్సిటీలో రోహిత్ వేముల చచ్చిపోయే వాతావరణం కల్పించి చంపేస్తే మేము పోయినాం. పోయినప్పుడు అన్నయ్య ఉన్నాడు పక్కపొంటి. నేను బ్లాక్ షర్ట్ వేసుకొని పోతే, దాదా మనం ఇప్పుడు కవాతు చేయబోతున్నాం, మన వాళ్ళకి విద్యార్థులకి మానసిక ధైర్యం ఇవ్వడానికి ఒక ఐదు వందల మందిని కింద మీద బ్లూ షర్ట్ వేసుకొని మనం సెల్యూట్ చేయాలి దాదా అన్నాడు. నేను ఒక్క సెకండ్లో నా చొక్కా ఇప్పేసిన, గట్టిగా కౌగులించుకున్న ఒకటే మాట అన్నాడు, అరే ఓకే అయ్యా అంగితో ఇట్లే ఉంటావు కావచ్చు, నేను నీకు ఎట్లా చెప్పాలనుకున్నా. నేను ఇట్లా ఇప్పంగానే నాతో పాటు వచ్చిన నలభై మంది నల్ల సొక్కాలు టక్కున ఇప్పాడు. నల్ల సొక్కాలు పడేసి నీలి సొక్కా కింద మీద వేసుకొని మేము కవాతు చేసినాం. కాబట్టి ఐక్య కార్యాచరణ అని పెద్దలు ఇంతకుముందే మాస్టర్జీ గారు చెప్పారు. అయితే ఇక ఇల్లు కట్టుడుతోటే పొత్తుల ముచ్చట ఏంది, సొంత ఇల్లే ఉండాలి. ఈ సంఘము తనకు తాను నిర్మాణం చేసుకోవాలి, తనకు తాను అన్ని జిల్లా కమిటీలు వేసుకోవాలి, తనకు తాను నిర్మాణం అయిన తర్వాత కదా పొత్తుల వ్యవసాయం చేసుడు, పొత్తుల పనులు చేసుడు, కలిసి వచ్చే సంఘాలతో కలిసి కార్యాచరణ పెట్టుడు. ఇప్పుడే కలుద్దామన్నాక నువ్వు పెట్టుడు ఎందుకు, ఇంకా కలిసే పని చేద్దామన్నాక మళ్ళీ ఏరే ఇల్లు కట్టుకున్నాడు ఎందుకు, ఇంకా అక్కర లేనే లేదు. అయితే నిజంగా ఈ దల్ పొద్దు నుంచి రాత్రి దాకా ఒక కార్యాచరణ ఉండాలి. పొద్దుగాల ఐదు గంటలకే లేచి గ్రౌండ్కి మన యూత్ మొత్తాన్ని తరలించాలి. దళాలు శిక్షణలో ఉండాలి, దళం శిక్షణలో క్రమశిక్షణలో అవగాహనతో ఉండాలి. ఖచ్చితంగా పుస్తకం చదవడం, పుస్తకాలు చదవడం, సమకాలీన విషయాలని ఎప్పటికప్పుడు చర్చించుకొని స్పందించడం. నిజంగా వంద సంఘాలు ఉంటాయి. ఒక దశలో మండలాల్లో గ్రామాల్లో కొంచెం తెలివైన వాళ్ళు వాళ్ళ పిల్లలు పై చదువులు రాగానే సిటీలకు వచ్చేస్తారు. ఇక సిటీలకు వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ పల్లెలకు పోరు. చాలామంది యూనివర్సిటీలో పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు. వాళ్ళు మాట్లాడితే చాలా విలువైన మాటలు మాట్లాడతారు, అర్థవంతమైన చర్చలు, గొప్ప గొప్ప ప్రసంగాలు, కరపత్రాలు. వాళ్ళు చెడ్డవాళ్ళు అనట్లేదు, కానీ అందుబాటులో ఉంటే అది విస్తరిస్తుంది. ఈరోజు తాగుబోతులు తాగుబోతులు కావడానికి కారణము ఎక్కువ అందుబాటులో ఉండడం. ఒకప్పుడు సినిమా థియేటర్లు బాగా అందుబాటులో ఉన్నాయి కాబట్టి సినిమాలు చూసిర్రు. ఇప్పుడు ఫోన్లు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఫోన్లు, సీరియళ్ళు, టీవీలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి డాటా ఎక్కువ అందుబాటులో ఉంది కాబట్టి దానికి అడిక్ట్ అవుతున్నారు.
కాబట్టి ఈ సమతా సైనిక్ దళ్ నిర్మాణం మీద ఫోకస్ చేయాలి. మంచి క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలను ఆల్రెడీ దాంట్లో ఆల్రెడీ అనుభవం అయిపోయింది కాబట్టి ఇక ఆపేరే. నేను కూడా కొద్ది రోజుల దాకా భారత నాస్తిక సమాజం అనేటువంటి, ఎందుకంటే మాకు కొత్తగా సంఘం పెట్టుకోవాలని షోకు లేదు. ఈ కుయ్యి కుయ్యి ఏంది పెద్దన్న, నేను చాలా రోజులు అదే పేరు చెప్పేటాను. ఎందుకంటే నేను ఒక పేరు వచ్చినాక లేదా గౌరవం వచ్చినాక ఇరవై ఎనిమిది ఏళ్ళు పనిచేసిన నేను ఆ సంఘంలో. కొత్తగా పెట్టుకోవాలనే ఆలోచన బుర్రలో వెంట్రుకంతా కూడా లేదు, అన్నక్షత లేదు. పరిస్థితులు కల్పించినప్పుడు ఆ వేసుకున్న ఎక్కిన బండితో ముందుకు పోలేకపోతున్నప్పుడు దిగి ఇంకో బండి ఎక్కైనా ముందుకు పోవడమే ముఖ్యము. ఆనే ఆగిపోవడం కాదు. ఒకవేళ అది ముందుకు వచ్చినాడు ఇది మళ్ళీ కలుపుతామో లేకపోతే అదే ఇల్లు కలుపుతుందేమో. సిపిఐ నుంచి సిపిఎం పుట్టింది, ఇప్పుడు సిపిఐ ఎక్కడున్నది, సిపిఎం ఎక్కడున్నది, దాని నుంచి చీలి ఎంఎల్ కూడా పుట్టింది. అంటే ఉదాహరణకి చెప్తున్నా. కాబట్టి ప్రజలు ఎక్కువ మంది ప్రజలకి రీచ్ కావడానికి ఎక్కువ సంఘాలు ఉంటే తప్పు లేదు. కాకపోతే అన్ని సంఘాలు లైవ్లో ఉంటే ప్రజలకి ఎక్కువ మేలు అనే విషయాన్ని మీకు చెప్తున్నాను. అలాగే నాకు అనిపించింది కానీ ఇందాక సుదర్శన చెప్పినాక ఇక నాకు ఈ వాక్యం చెప్పబుద్ధి అయితలేదు. ఏం లేదు, మనం మన సంఘంలో ఖచ్చితంగా ఒక యాదవ విభా విభాగం పెట్టాలి. మళ్ళా కుల సంఘం ఏందనుకుంటారా? మనోళ్ళు ఎవరెవరైతే పశువులను కాస్తారో వాళ్ళందరూ ఒక గొడ్డలి, ముళ్ళుగర్ర రైతులకు ముళ్ళుగర్ర ఉన్నట్టుగా మనం కూడా గొడ్డలు ఉండాలి. భుజాన్ని వేసుకొని రావాలి మీటింగ్కు. మీదికెళ్ళి ఒక కండు వేసుకోవాలి, ఒక కండువ మీదికెళ్ళి వేసుకోవాలి, అవసరమైతే గోషే పెట్టుకోవాలి. మనమే గోష పెట్టుకోవాలి, జోక్ కాదు. గొడ్డలు భుజాన్ని వేసుకొని రావాలి. ఇది నా ఆయుధం, ఇది నా ఆయుధం, ఇది నా పనిముట్టు, ఆయుధం కాదు. చంపడానికి కాదు, లేకపోతే ఇంకా బెదిరియడానికి కాదు. గొడ్డలు అనేది గొర్రెలు బర్రెలు కాసేటోళ్లకు, అడవిలో పనిచేసేటోళ్లకు గొడ్డలు అనేది ఒక పనిముట్టు. నిజమా కాదా? కాబట్టి మనం గొడ్డలి కవాతు ఓ రోజు పెట్టాలి, జోక్ కాదు. పెట్టకపోతే మనం అందరికి రీచ్ కాలేం మిత్రులారా. అలాగే రాజేష్ అన్న గురించి చెప్పాలంటే అంటే పొగిడినట్టు అవుతుంది. ఏదో కేసీఆర్ మాట అంటాడుగా, స్వడబ్బా పరడబ్బా పరస్పర డబ్బా లాగా అయిపోతుంది. అదే అన్న అన్న ఇంటి మీద దాడి జరిగినప్పుడు తమ్ముడు సుమన్ పేరు ఇంకొంతమంది పేర్లు చెప్పిండు కదా, వీళ్ళకి ఒక డయాస్ ఉంటే, ఒక వేదిక ఉంటే, వాళ్ళకు ఒక హోదా ఉంటే, శిక్షణ ఉన్న ఒక సైన్యం ఉంటే ఇంటి దాకా వాడు ఎందుకు వస్తాడు? మా ఇంటి దాకా ఎందుకు వస్తారు? మేము ఇప్పటికీ ఒక అంటే మీకు బయటికి చెప్పలేదు, బహుశా లైవ్ పోతుంది కావచ్చు, పోతే పోనీ. మీకు తెలుసో లేదో మిత్రులారా, ఇప్పటికీ నేను ఒక యాభై నుంచి అరవై చోట్ల ప్రతిఘటన ఎదుర్కొన్నాను.
అది ఎదుర్కొన్నానని చెప్తే కార్యకర్తలు డీలా అవుతారని ఏ ఎవడేమనలే, ఎవడు బెదిరియలే, ఎట్లయితే అట్లే అని అనుకుంటూ వచ్చినాం. మాకు రాజ్యాంగం ఉంది రక్షించడానికి, చట్టం ఉంది మమ్మల్ని కాపాడడానికి, మా సమయస్ఫూర్తి మా క్రమశిక్షణే మాకు రక్షణ అని చెప్పుకుంటూ ధైర్యంగా వచ్చినాం. కాబట్టి ఇప్పటి నుంచి మన మీద ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఈ పేరుతో, రక్షణ అనే పేరుతో ఏ సంఘాలు లేవు. ఏవో చైతన్యపరిచే సంఘాలు లేదా ప్రతినిధి సంఘాలు లేదా ఆలోచనలు ప్రచారం చేసే ప్రచార సంఘాలు లేదా సంఘాలు ఉన్నాయి కానీ రక్షించే దళాలు లేవు. కాబట్టి ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగితే పేపర్లు రాగానే దాన్ని షేర్ చేసే వ్యక్తులుగా కాదు, ఆ దగ్గరలో ఉన్న వాళ్ళం ఆ సమస్య దాకా కాళ్ళు కదిలించి నడిచే వాళ్ళం కావాలి. నీ నాకు నాకే నేను మీ అందరి ముందు లైవ్లో క్షమాపణ కోరుతున్నా. పేరులో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అని ఉన్నా, మూఢనమ్మకాల పేరుతో ఒక మనిషిని నిలువున నరికి చంపినా నేను అడిగి పోలేకపోతున్నా. మరి నేను దానికి నాయకునే కదా, దాని మీదనే పిహెచ్డి చేసి డాక్టరేట్ కూడా తీసుకున్నా కదా, పెద్ద వ్యవస్థను నిర్మించి పనిచేస్తున్నా కదా, ఒక క్రియాశీలక కార్యకర్తనే కదా. ఏమంటున్నారు? వెంటనే అక్కడ అధికారులు ఫోన్ చేసి, నరేష్ గారు మీరు ఇక్కడికి వస్తే ఉద్రిక్తతలు ఇంకా ఎక్కువ అవుతాయి, దయచేసి మీరు రాకండి అంటే, అప్పుడు నేను నిర్మించిన మా కార్యకర్తలు అక్కడ జిల్లా నాయకులు, మండల నాయకులు అక్కడికి వెళ్తున్నారు. నేను వెళ్ళలేకపోయినా వాళ్ళు వెళ్తూ ఫ్యాక్ట్ ఫైండింగ్ చేస్తున్నారు, అక్కడికి వచ్చే ఇతర సంఘాలతో కలిసి పనిచేస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ అక్కడ మేము ప్రజల్ని చైతన్యపరిచే ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ఈ రక్షణ దళకి ఇక అడ్డు చెప్పడానికి పోలీసులు, రాయ బాబు నువ్వు జీతం తీసుకొని యూనిఫామ్ వేసుకొని పనిచేస్తావు, రాజ్యాంగం చెప్పినట్టే నువ్వు పనిచేస్తావు, మేము కూడా రాజ్యాంగం కోసమే పనిచేస్తాం, రాజ్యాంగాన్ని రక్షించడానికి పనిచేస్తాం, ప్రతి పౌరుడు యూనిఫామ్ లేని పోలీసే అన్నట్టుగా ఈ సమ ఈ రాజ్యాంగ రక్షణ దళ సైని సైనికులు అందరూ కూడా రాజ్యాంగం మీద అవగాహన ఉన్న, క్రమశిక్షణ కలిగిన, చట్టము తెలిసిన మేము రక్షించే సోల్జర్సే అని ప్రకటించుకుందాం మిత్రులారా. తప్పకుండా దీని అవసరం బాగున్నది. ఆల్రెడీ మన ఆశయంతో పనిచేసే అనేక సంఘాలు రకరకాల స్థాయిలో వాటి శక్తి మేరకు అవి పనిచేస్తున్నాయి. మనం కూడా వాటిని కలుపుకొని పోవడానికి ప్రయత్నిద్దాం మిత్రులారా. ఇది రెండు వేల ఇరవై ఐదు. ఇది ఏ సంవత్సరం? కరెక్ట్గా వంద సంవత్సరాల క్రితము కేరళ రాష్ట్రంలో వైకోం అనే ప్రాంతంలో ఒక ఆలయం ముందు నుంచి ఈలవ కులస్తులు, అంటే అక్కడ ఉన్న బీసీలు రోడ్డు ముం మీదికెళ్ళి ఇట్లా నడుచుకుంటూ పోయే హక్కు లేదు అంటే పోరాటం మొదలైంది. భారతదేశంలో మొట్టమొదటి మానవ హక్కుల పోరాటం జరిగింది ఆ రోజు. కేవలం వందేళ్ల క్రితమే మనకు హక్కుల కోసం మొదటి పోరాటం జరిగింది మిత్రులారా. ఆ పోరాటంలో పెరియార్ లాంటి వాళ్ళు పంజాబ్ నుంచి అలాగే అనేక ప్రాంతాల నుంచి చైతన్యవంతులు వచ్చి ఆ గుడి ముందు నుంచి నడవడానికి హక్కును సాధించారు. అప్పుడు పుట్టిన సంఘమే స్వ అభిమాన సంఘం. అంటే తనను తాను గౌరవించుకునే సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ స్టార్ట్ అయింది హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్. మళ్ళీ వంద సంవత్సరాల తరువాత మళ్ళీ ఈరోజు RRD పుట్టింది మిత్రులారా.
దీని మీద ఎంత బాధ్యత ఉందో ఇక్కడ ఈ తెలంగాణలో మనం ఇక ఫస్ట్ మనం దేవుళ్ళను మొక్కినా మొక్కకున్నా అందరినీ గౌరవించుదాం. వాళ్ళకు రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్ని మనమే కాపాడదాం. అరే నాయన, మీకు గుళ్ళకి పోయే హక్కు ఉంది, ఆ హక్కు కోసం రక్షకులుగా మేము ఉన్నాము అని చెబుదాం. ఇప్పుడు ఇంతకుముందే మా నాన్న హనుమాన్ మాలేసుకున్న ఇటు పక్కన కూర్చున్నాడు, అయ్యప్ప మాలేసుకున్నాను ఇటు పక్కన కూర్చున్నాడు. ఇది ఇది మా రాజ్యాంగ రక్షణ దళం యొక్క లౌకికత్వం, రాజ్యాంగాన్ని అమలు చేసే వ్యవస్థ. మా దగ్గర మే మేము మాకు ఇక్కడ భేదం లేదు. నీ భక్తి మాకు అడ్డు కాదు, నీ భక్తి మాకు అడ్డు కాదు. నీవు అజ్ఞానం చేత మోసపోవడము, మోసం చేయడము మాకు అభ్యంతరకరం. అలాగే అవసరమైన ప్రజల కోసము మేము అన్నీ ఇడిచిపెట్టి పోతాం. అయ్యో వాడు సత్తాంట అంటే నువ్వు మాలలు నువ్వు పక్క జరగంటే లేదు, మా మా దాంట్లో ఉన్న వాళ్ళం ఆ రక్తానికి కట్టుకట్టి ఆయన దవాఖాన తీసుకుపోతాం. అయ్యో రక్తం అని చెప్పి దూరం పెట్టాం. ఆడొక అనాథ శవం చచ్చిపోతే శవం కాడికి మేము పోమని అంటూ ముట్టుతో ఉండం మేము. మా దాంట్లో ఉన్నటువంటి అయ్యప్ప మాల వాళ్ళైనా, హనుమాన్ మాలవైనా, భవానీ మాలలైనా, మా దాంట్లో ఎవరమైనా సమస్యను చూస్తాం, రాజ్యాంగపరమైనటువంటి పరిష్కారం చూస్తాం అనేది మనము గుర్తుంచుకోవాలి. అలాగే చివరి మాట, మేమేమో సెప్టెంబర్ పదిహేడు మా బాబా పెరియార్ ఈవి రామస్వామి పుట్టినరోజు నాడు మేము సంఘాన్ని స్థాపించాం. రాజేష్ అన్నేమో మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి రోజు, అంటే ఆయన చనిపోయినా కాదు, ఇగో పుడుతుంది ఆయన చావు, ఇలా పుట్టిస్తున్నాం అని చూపించాడు. అయితే ఫోకస్ హైదరాబాద్ మీద చేయాలని కోరుతున్నాను. ఇక్కడ కోటికి పైగా ప్రజలున్నారు, కోటికి పైగా ప్రజలున్నారు ఇక్కడ. కాబట్టి ఈ కోటిలో మీకు చేతనైతే వన్ పర్సెంట్, అంటే కోటి అంటే ఎన్ని లక్షలు రా రామచంద్రన్న? వంద లక్షలు. మీకు చేతనైతే వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ ప్రజలకి మనం భరోసా ఇచ్చినా, ఒకరోజు ఈ రాష్ట్రంలో జరిగే ఒక దుర్మార్గం మీద ఈ రాజ్యాంగ రాజేష్ రక్షణ దళం, అంతేనా రాజేష్ అన్న, రెంజర్ల రాజేష్ అన్న దళం, రెంజర్ల రాజేష్ అన్న దళం పేరుతో ఒక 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 లక్ష మందిని రోడ్డు మీకు వస్తే చాలు. కృష్ణన్న లక్ష డప్పులు వెయ్యి గొంతులు అంటే దద్దరిల్లిపోయిందా లేదా? అసలు ఆ ప్రోగ్రామే జరగకముందే పర్పస్ సర్వైవ్ అయిపోయింది అన్నది. అట్లా రాజేష్ అన్న కూడా జరగాలి. నిజంగా అన్న మీద రిజర్వేషన్ పోరాటానికి అంటే జరిగినప్పుడు సందర్భంలో మాల మహానాడు సభల్లో అన్న మాట్లాడుతూ, నేను అందరి గొంతుగా ఉంటాను, కానీ ఈ ఈ ఈ రాజ్యాంగబద్ధంగా చేస్తే మాకు అభ్యంతరం లేదని మొత్తుకొని మొత్తుకొని ఉన్నాడు. కానీ ఆయన నించున్న వేదిక మాల మహానాడు కాబట్టి సహజమైన శత్రువు యొక్క శత్రువు శత్రువు అన్న సహజ ధర్మ సూత్రాల లెక్క అడ్డదిడ్డంగా అన్న మీద బురద జల్లే ప్రయత్నం చేసిళ్ళు. ఆ క్రమంలో అన్న ఎంతో బాధపడ్డాడు. కానీ గతం పక్కన పెడితే గౌరవ పెద్దలు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ఓటుకు నోటు కేసులో జైలుకు పోయొచ్చినా ప్రజలైనను ముఖ్యమంత్రిని చేసిండు. లక్ష కోట్లు ఆరోపణ ఉండి జైలుకు పోయొచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ముఖ్యమంత్రిని చేసిర్రు. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెడుతూ ఆయన జైల్లో పెట్టొచ్చినా మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. అయ్యిండా కాలేదా? అయిండా కాలేదా? కాబట్టి ఇక్కడ మీరు జైలుకు పోయొచ్చుడు కానీ, మీ మీద అనేక ఆరోపణలు రావడం కానీ, ఒక కులానికే నిన్ను అంటగట్టాలనుకున్న వాళ్ళందరికీ ఒక కొత్త వేదికనిచ్చి, మిత్రులారా మీరు నా గురించి పొరపడ్డారు, ఇదిగో ఇది నేను అని ఈరోజు ప్రకటించుకున్నాడు షాన్ రెంజర్ల రాజేష్ అన్న. మరి చాలామందికి బాగా రీచ్ అయిపోయిండు అన్న, ఒక గాయకుడిగా, రచయితగా, ఎమోషనల్ స్పీకర్గా, అలాగే ఇప్పుడు రాజ్యాంగాన్ని అందరికీ పూసగుచ్చినట్టు అర్థం చేయించేటువంటి ఆర్టికల్స్ అన్నింటినీ వీడియోలు తెస్తూ ఎంతోమంది గ్రౌండ్ లెవెల్కి రాజేష్ అన్నకు మాకంటే ఇరవై ముప్పై ఏళ్ళ ముందు నుంచే పోరాటం చేస్తున్న పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి అప్పటికి వాట్సాప్ కమ్యూనికేషన్ వ్యవస్థ, ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రాము ఈ ఈ వ్యవస్థలు లేక వాళ్ళు మాకంటే జ్ఞానంలో పెద్దవాళ్ళైనా అనుభవంలో పెద్దవాళ్ళైనా మారుమూల ప్రజలకి చేరేటప్పటికి వాళ్ళకి ఈ సాధనాలు అందుబాటులో లేక కొంచెం వెనుకబడే ఉన్నారు. సో ఇక మీదట షాన్ రెంజర్ల రాజేష్ అన్న ఫోను ఆన్లో ఉంచాలని, కనీసం రోజు ఐదు వందల ఫోన్లు తాను మాట్లాడాలని, ఇతర మీటింగ్ల సంఖ్యని ఇతర మీటింగ్ల సంఖ్యని తగ్గిస్తూ అన్ని నిర్మాణం నిర్మాణం నిర్మాణం, ఒక్క కార్యకర్త ఉన్నా ఆ కార్యకర్త కోసం ఆ ఊరికి వెళ్ళి అతన్ని కార్యకర్తను క్రియాశీలకుడిగా, నాయకుడిగా, ఉద్యమకారుడిగా నిర్మించడానికి పనిచేయాలని కోరుతూ, మూఢనమ్మకాల నిర్మూలన సమానికి రెండేళ్ళు, మరి రాజ్యాంగ రక్షణ దళం ఇవాళే పుట్టింది, మాకంటే టూ ఇయర్స్ జూనియర్ ఉన్నారు, చూసుకుందాం ఇంకో యాభై ఏండ్లు, ఇంకెన్నేళ్ళు, ఇంకో యాభై ఏళ్ళు అన్న ఆరోగ్యంగా ఉండి దీని యాభైవ వసంతంలో కూడా నన్ను పిలవాలని, ఇంకా నలభై ఏళ్ళ తర్వాత నలభై ఎనిమిది ఏళ్ళ తర్వాత నేను కూడా మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి యాభై ఏళ్ళ పండుగకి అన్నను ఇప్పుడే ఆహ్వానిస్తూ కలిసి ఉంటానని, కలిసి ఉంటామని, ఈ ఈ సమాజ చైతన్యంలో, సామాజిక ఉద్యమాల్లో మాపై బాధ్యతతో ఆశతో ఉన్న మా అన్నలు చాలా, మేము జైల్లో ఉన్నప్పుడు రకరకాల సందర్భాల్లో ఇబ్బంది పడుతున్నప్పుడు మాకు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి, చాలామంది యూత్ మేము కలిసి ఫోటో దిగిన చాలా సంతోషపడే యూత్ ఉన్నారు. డియర్ యూత్స్, మేము నలభైలో ఉన్నాం, మీరు ఇరవైలో ఉన్నారు. మీ ముందు తరంగా మేము ఖచ్చితంగా మరింత మెరుగైన సమాజం కోసం కలిసి పనిచేస్తామని తెలియజేస్తూ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సంఘం ఈ సంఘంలో ఎంతమంది సభ్యులో నాకు తెలియదు, ఇవాళ బుక్కులో రాసిరు ఎవరన్నా? ఇక్కడ ఎవరెవరు దీంట్లో సభ్యత్వం తీసుకుంటారు చేయలేపండి.
రైట్, చేయి కిందకేయండి. ఎవరెవరు మీ మీ జిల్లాల్లో మా ప్రాంతంలో దీనికి నేను కోఆర్డినేటర్గా, ఇన్ఛార్జ్గా, సమన్వయకర్తగా నేను ఉంటాను అనేటోళ్ళు చేయలేపండి. Thank you. Already పద్నాలుగు వేల మంది ఎంఎన్ఎస్ కార్యకర్తలు ఇందులో సభ్యులుగా ఉన్నారు. సో ఈరోజు వచ్చిన ఈ ఐదు వందల మంది కలిపితే నీ సైన్యం పద్నాలుగు వేల ఐదు వందలు అని మీకు గుర్తు చేస్తూ నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు.
Thank you very much. ఎంతో దూరం నుంచి ఇక్కడ దాకా వచ్చి మరి నా నమ్మకాన్ని ఇంకా బలపరిచిన మీ అందరికీ హృదయపూర్వకంగా జై భీమ్ తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నట్టుగా ప్రకటిస్తున్నాం. జై భీమ్.
నిర్మించుకుందాం భారత రాజ్యాంగ రక్షణ దళాన్ని, నిర్మించుకుందాం రాజ్యాంగ రక్షణ దళాన్ని. Long live constitution, long live constitution.
వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి, వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి. జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. కొనసాగిద్దాం రాజ్యాంగ రక్షణ దళంతో స్నేహాన్ని. వర్ధిల్లాలి రాజ్యాంగ రక్షణ దళం. విఆర్వి క్యూ రాజేష్ అన్న, విఆర్వి క్యూ రాజేష్ అన్న. జై భీమ్, జై ఇన్సాన్. ఓకే, అందరు ఇచ్చారనుకో పది నిమిషాలు వేస్ట్ అవుతుందా? గట్టిగా రాయాలి ఇంకా. అదేనా? రైట్ రైట్. ఇల్లు బాగున్నాడు. Right right.
వాళ్ళేదా రేపు రేపటి భవిష్యత్తు వాళ్ళదే. Thank you. Happy. Okay, done. అయిపోయిందా? అచ్చుద్దా? రైట్, అయిపోయి.
నేను చెప్పకుండా చేస్తాను.
నిమిషాన్ని కూడా తీయచ్చు. రైట్ రైట్. శివ ఎప్పుడు వచ్చినావురా? ఏ ఏ యూనివర్సిటీలో ఇప్పుడు? సిద్దిపేట పీజీ కాలేజ్. తెలుగు నీకు విషయం కదా?
అందుకే ఈ మహనీయుల గురించి వినడానికి అవకాశం ఇచ్చిన రాజేష్ అన్నకు మరి బైరి నరేష్ అన్నకు చాలా ధన్యవాదాలు.
ఈ దేశంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలను నిర్మూలించాలని అనేక సంవత్సరాలుగా ఉద్యమం చేస్తున్నటువంటి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ బైరి నరేష్ అన్న గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తాం. అదేవిధంగా
మనది చిన్న ఇక్కడ ఓపెన్ చేసి అందరి చేతులకి ఇదే రేపు మనం సమాజంలోకి తీసుకుపోతున్నటువంటి రాజ్యాంగ రక్షణ దళ లోగో. మరి సామ్రాట్ అశోక చక్రవర్తి కాలంలో వర్ధిల్లినటువంటి అశోక చక్రము, దాని ప్రొటెక్షన్గా జ్ఞానపు ఖడ్గాలని పెట్టినాం కాబట్టి దీని ద్వారానే రేపు పొద్దున మనం అందరము సమాజంలోకి పోతాం. కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, ఐక్యత కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి.
రేపు నేను ఉన్నాను గదిలో. కాదు, నిన్న అప్పటికప్పుడు సడన్గా అయిందన్న. ఆంధ్ర వెళ్ళి కాశీలో కాశీ అలా నెంబర్ సేవ్ చేసుకోవాలి. లేదు, నీకు అన్ని డీటెయిల్స్ పెట్టినా మన దిగిన ఫోటో. జెండా.
వెరీ గుడ్ చెల్లెమ్మ. లేకపోతే అదే. జై భీమ్, జై ఇన్సాన్, జై భీమ్, జై ఇన్సాన్. All the best, all the best. R D Rajesh అన్న.